నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో హైదరాబాద్ తెలంగాణలో గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో చెరువులు, కుంటలు పెద్ద ఎత్తున ఆక్రమణలకు గురైనటువంటి పరిస్థితులు స్పష్టంగా గమనించవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లోనే మనం ప్రస్తుతం పటాన్ చెరువులో ఉన్నాం. పటాన్ చెరువులో పటాన్ చెరువు రోడ్డుకు, మెయిన్ రోడ్డుకు పక్కనే ఆనుకొని ఉన్నటువంటి సాకే చెరువు మనం చూస్తున్నాం. స్పష్టంగా సాకే చెరువుకు ఆనుకొని పెద్ద ఎత్తున ఈ భవనాలు, అంటే స్పష్టంగా బఫర్ జోన్లో నిర్మించినటువంటి ఈ భవనాలు, అంటే చెరువుకు ఆనుకొని, చెరువు కట్టకు ఆనుకొని ఉన్నటువంటి ఈ భవంతులు చూస్తే పెద్ద ఎత్తున ఈ హైరైజ్ టవర్స్ చూస్తే ఓ రకంగా చెప్పాలంటే షాక్ గురవ్వాల్సిందే, మతి పోవాల్సిందే. అంటే ఖచ్చితంగా వడ్డిచ్చే వాళ్ళు మన వాళ్ళు ఉంటే ఎవరికైనా ఏ మూలను కూర్చున్నా ఖచ్చితంగా కూడా ఇవాళ మనకు భోజనం దొరుకుతుంది అని ఒక పెద్ద ఎత్తున తెలుగులో సామెత ఉంటుంది. ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొంతమంది పెద్ద ఎత్తున చెరువులను చెరబట్టారని స్పష్టంగా చెప్పుకోవచ్చు. అక్కడ చూసుకోవచ్చు, అవి కూడా హైరైజ్ బిల్డింగ్సే, చెరువుకి ఆనుకొని అటువైపు ఉన్నటువంటి బిల్డింగ్స్, మరోవైపు ఇటువైపు పెద్ద ఎత్తున మెయిన్ రోడ్డుకి, పటాన్ చెరువు మెయిన్ రోడ్డుకి అది సమీపంలో, అంటే రోడ్డుకి పక్కనే పెద్ద ఎత్తున చూసుకోవచ్చు. రోడ్డు కూడా మీకు చూసుకోవచ్చు, పటాన్ చెరువు రోడ్డు ఇది. ఆ మెయిన్ రోడ్డు పక్కనే ఆనుకొని ఉన్నటువంటి సాకే చెరువు, దీన్ని బ్యూటిఫికేషన్ కోసం కూడా పెద్ద ఎత్తున రోడ్లు వేసినటువంటి పరిస్థితి. మరి ఈ సాకే చెరువుకు ఆనుకొని ఈ బిల్డింగ్లు పెద్ద ఎత్తున దీంట్లో పూర్తి స్థాయిలో బిల్డింగ్స్ కట్టినటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో చెరువులు, కుంటలు, సాక్షాత్తుగా ఉన్నటువంటి వరద కాలువలు, నాలాలు, విలువైనటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా తీవ్ర విధ్వంసానికి గురైనాయని స్పష్టంగా చెప్పుకోవాలి. ఆ విధ్వంసానికి ఇది నిలువెత్తు సాక్ష్యంగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు పటాన్ చెరువులో ఉన్నటువంటి సాకే చెరువుకు సంబంధించి. అంటే ఈ చెరువుని కాపాడాలని ఖచ్చితంగా ఇక్కడ స్థానికులందరూ డిమాండ్ చేస్తున్నారు. ఒకప్పుడు జీవనాడిగా ఉన్నటువంటి ఈ చెరువు అంటే చూసుకోవచ్చు, అక్కడ ఇంకా కూడా ఇప్పటికి కూడా ఇంకా ఫిషింగ్ జరుగుతున్నటువంటి పరిస్థితి, చెరువులో బోట్లో వెళ్తున్నటువంటి పరిస్థితి. అక్కడ స్థానికులు కొంతమంది మత్స్యకారులు ఇప్పటికి కూడా ఇంకా దీంట్లో ఈ చెరువు మీద ఆధారపడినటువంటి ఉన్నారు. కానీ ఈ చెరువుకి పెద్ద ఎత్తున మురికి కూపంలా ఇటువైపు నుంచి మారిపోయినటువంటి పరిస్థితి. మనం ఈ చెరువు పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఈ చెరువుకు ఒక ఒక మూలన మనం ఉన్నాం. ఇదంతా కూడా కలుషిత కాసారంలో మునిగిపోయినటువంటి పరిస్థితి. ఒక్కసారి ఈ బిల్డింగ్లు చూసుకుంటే స్పష్టంగా పెద్ద ఎత్తున అంటే హైరైజ్ టవర్స్ చెరువుకు ఆనుకుని ఏకంగా చెరువులోనే కట్టినట్టుగానే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ప్రభుత్వ భూముల్ని కొంత అప్పనంగా మేసేశారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. అంటే యువతకి ఉపాధి కల్పన కోసం రైతుల దగ్గర నుంచి పరిశ్రమల స్థాపన కోసం సేకరించినటువంటి భూములను అపార్ట్మెంట్ల నిర్మాణం కోసం అప్పనంగా బడా రియల్టర్లకు కట్టబెట్టినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. వాస్తవానికి ఆసియాలోనే రెండో అతిపెద్ద పారిశ్రామిక వాడగా ఖచ్చితంగా పటాన్ చెరువుకు పేరుంటుంది. పటాన్ చెరువుకి మినీ ఇండియా కూడా పేరుంటుంది. అంటే ఈ ప్రాంతంలో విలువైనటువంటి పారిశ్రామిక భూములన్నీ కూడా స్పష్టంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్లలో అన్యాక్రాంతమైన ఖచ్చితంగా స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే గత ప్రభుత్వంలో పెద్దల అండదండలతోనే టిఎస్ఐఐసికి సంబంధించినటువంటి భూములు ఇన్కార్ అనే నిర్మాణ సంస్థకు కట్టబెట్టినటువంటి పరిస్థితి. అంటే ఇదే ఇన్కార్ సంస్థ ఇక్కడ అపార్ట్మెంట్లు నిర్మిస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. అంటే పెద్ద ఎత్తున అంటే గత ప్రభుత్వానికి చెందినటువంటి పెద్దల పెట్టుబడులతోటి ఇన్కార్ సంస్థ లేక్ సిటీ పేరుతో టీఎస్ ఐఐసిసికి చెందినటువంటి భూముల్లో బహుళ అంతస్తుల నిర్మాణం, అంటే భారీ స్థాయిలో హైరైజ్ టవర్స్ ఇక్కడ నిర్మిస్తున్నటువంటి పరిస్థితి. దాదాపుగా ఈ సర్వే నెంబర్ కనుక మనం ఒకసారి చూసుకుంటే ఆరు వందల తొంభై ఒకటి నుంచి ఏడు వందల పదిహేను వరకు, మరోవైపు ఏడు వందల ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, అట్లాగే ముప్పై ఆరు, ముప్పై ఏడులో కొంత భూముల్ని కూడా తమ గుప్పిట్లకు తెచ్చుకొని సుమారుగా ముప్పై రెండు ఎకరాలలో ఈ అపార్ట్మెంట్ నిర్మాణాన్ని గతంలో ప్రారంభించారు. బీఆర్ఎస్ పాలనలో పెద్ద ఎత్తున ఈ చెరువు అంతా కూడా కొంత బఫర్ జోన్ కానీ చెరువులు ఆక్రమించి పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములన్నింటిలో కూడా కొంత ఇన్కార్ సంస్థ భవనాలు నిర్మిస్తున్నటువంటి పరిస్థితి. లేక్ వ్యూ పేరుతో నిర్మాణాలు దాదాపుగా మూడు టవర్లలో ఇరవై మూడు ఫ్లోర్లతో పెద్ద ఎత్తున నాలుగు సెల్లార్లతో ఈ అపార్ట్మెంట్లు నిర్మిస్తున్నారు. అంటే ఈ నిర్మాణాల్లో ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనలు పూర్తిగా ఉల్లంఘించారనే ఆరోపణలు పెద్ద ఎత్తున ఉన్నాయి. ఎందుకంటే వరద కాలువలు, పంట కాలువలను పూర్తిగా కనుమరుగు చేసి ప్రకృతి విధ్వంసానికి కారణమైనట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే ఈ చెరువుకు రావాల్సినటువంటి అనేక నాళాలు మరోవైపు బఫర్ జోన్ లో నిర్మించినటువంటి నిర్మాణాలుగా ఖచ్చితంగా చెప్పుకున్నారు. మరోవైపు పటాన్ చెరువు, సాకి చెరువు కింద పేర్కొన్నటువంటి ఈ సర్వే నెంబర్లో అరవై ఐదు ఎకరాల భూమిని గతంలో టీజీఐఐసిసి అంటే ఇప్పుడు అప్పటి ఏపీఐఐసిసి అని చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ టీజీగా మారినటువంటి తెలంగాణలో టీజీఐఐసిసి కొంత వోల్టాస్ కంపెనీ కూడా కట్టబెట్టింది. మరోవైపు యువతకు ఉద్యోగ కల్పన కోసం అప్పటి ప్రభుత్వం రైతుల నుంచి పెద్ద ఎత్తున ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చి అది తక్కువ ధరకు భూములన్నింటినీ కూడా సేకరించింది. కానీ చాలా సంవత్సరాలతో పాటుగా వోల్టాస్ పరిశ్రమ ఈ భూముల్లోనే వారి కార్యకలాపాలన్నీ కూడా నిర్వహించి పరిశ్రమను కూడా నడిపించినటువంటి పరిస్థితి. కానీ ఆ తర్వాత కంపెనీ లాక్డౌన్ చేసి గోద్రేజ్ సంస్థకు భూమిని బదలాయించారు. ఆ తర్వాత గోద్రేజ్ సంస్థ ప్రభుత్వ పెద్దల అండదండలతో ఎటువంటి నియమ నిబంధనలు పాటించకుండానే ఇన్కార్ సంస్థకు భూములన్నింటినీ కూడా బదలాయించినటువంటి నేపథ్యం. దీని వెనకాల పెద్ద స్కామ్ ఉందనే ఆరోపణలు వస్తున్నాయి. అంటే గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములన్నింటినీ కూడా అంటే ఇన్కార్ సంస్థకి అప్పనంగా కట్టబెట్టారనే ఒక ఆరోపణలు ప్రధానంగా ఉన్నాయి. ఇదంతా కూడా కొంత తూతూ మంత్రంగానే పూర్తిగా ప్రభుత్వ నిబంధనలకు పంగనామం పెడుతూ అక్రమంగా ఈ భూ బదలాయింపు వ్యవహారం నడిచిందనేది స్పష్టంగా చెప్పొచ్చు. మరోవైపు ఈ భూములు జాతీయ రహదారి అంటే పటాన్ చెరువుకు సంబంధించినటువంటి జాతీయ రహదారి ఆనుకొని ఉండటం, మరోవైపు సా సాకి చెరువును అంటే సాకే చెరువును పక్కనే ఉండటంతో ఖచ్చితంగా ఈ భూములపైనే అప్పటి పెద్దలు కన్నేశారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ స్థానిక ఎమ్మెల్యే అండదండలు ఎవరైతే గూడెం మహిపాల్ రెడ్డి తాజాగా Congress పార్టీ పెద్ద ఎత్తున Congress పార్టీలో జాయిన్ అయ్యారో ఆయన ప్రమేయం లేకుండా ఇంతటి భవనాలు మరోవైపు పటాన్ చెరువు నియోజకవర్గం సంగారెడ్డి జిల్లాలో వచ్చే అవకాశాలు లేదు అనేది వాళ్ళ స్పష్టంగా స్థానికుల నుంచి వస్తున్నటువంటి వాదన. మరోవైపు పెద్ద ఎత్తున అప్పటి పెద్దల ప్రభుత్వం భాగస్వామ్యంలోనే ఖచ్చితంగా ఈ పెట్టుబడులన్నీ కూడా ఇన్కార్ సంస్థకు అప్పనంగా భూముల్ని కట్టబెట్టారని కూడా ఖచ్చితంగా చెప్తున్నారు. మరోవైపు రైతుల దగ్గర నుంచి సేకరించినటువంటి పరిశ్రమలకు కేటాయించినటువంటి భూముల్లో గృహ నిర్మాణాలకు సంబంధించినటువంటి నిర్మాణాలు కూడా అనుమతులు ఇవ్వరు. కానీ ఈ భూముల్లో కేవలం ఉద్యోగ కల్పనకు సంబంధించినటువంటి I T towers, godowns కానీ పరిశ్రమలు స్థాపించడానికి మాత్రమే అవకాశం ఉంది. ఎందుకంటే పటాన్ చెరువు పెద్ద ఎత్తున ఒక పారిశ్రామిక వాడగా ఉంటుంది. దేశంలోని ఆసియాలోని అతిపెద్ద పారిశ్రామిక వాడ పటాన్ చెరువు అని చెప్పాలి. సో ఇప్పుడు అప్పటి ప్రభుత్వ పెద్దల కనుసన్నలోని వ్యవహారం అంతా జరగడంతో పూర్తిగా నిబంధనలకు తిలోదకాలు ఇచ్చే రాత్రికి రాత్రే జీవోలు ప్రత్యేకంగా తీసుకొచ్చి పెద్ద ఎత్తున బహుళ అంతస్తుల నిర్మాణాలకు కూడా అవకాశం గత ప్రభుత్వం కల్పించిందని చెప్పుకోవాలి. అందుకని ఇవాళ హైడ్రా పేరుతో తెలంగాణలో ఏర్పాటైనటువంటి ఈ అంశాన్ని ఇవాళ తెర మీదకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి పెద్ద ఎత్తున స్థానికుల డిమాండ్ గా కనిపిస్తుంది. హైడ్రా దీని మీద దృష్టి పెట్టాలనే ఒక డిమాండ్ ప్రధానంగా కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములకు సంబంధించినటువంటి ప్రభుత్వ పెట్టుబడులు పెద్ద ఎత్తున ఇక్కడ అప్పటి ప్రభుత్వం ఆనాటి నిర్మాణ సంస్థగా రకరకాల అక్రమాలకు పాల్పడుతూ కొంత చేశాయనే ఆరోపణలు ప్రధానంగా ఉన్నాయి. వాస్తవానికి ఇన్కార్ లేక్ సిటీ నిర్మాణాలు జరుగుతున్నటువంటి ప్రాంతంలో గతంలో రైతుల దగ్గర నుంచి పరిశ్రమల పెట్టేందుకోసం సేకరించినటువంటి భూములు, దానికి తోడుగా ఉన్నటువంటి గతంలో పరిశ్రమలు సేకరించినటువంటి ఈ భూముల్లోనే టీజీఐఐసిసి కంట్రోల్లోకి తీసుకుంది. మరి ఈ నిర్మాణ పనులు ప్రారంభించినటువంటి మొదట్లోనే రైతులు ఆందోళన చేయడంతో పాటుగా స్థానికులు ఈ నిర్మాణాలను వ్యతిరేకించడంతో ఈ భూములన్నీ టీజీఐపీ టీజీఐఐసిసికి సంబంధించిన ఖచ్చితంగా చెప్పాలి. మరి ఈ భూముల్లో ఆ సంస్థ బోర్డులను సైతం ఏర్పాటు చేసింది. నిర్మాణం జరుగుతున్నటువంటి భూములన్నీ తమ ఆధీనంలో ఉన్నట్టుగా టీజీఐఐసిసి లిఖిత పూర్వకంగా సైతం సమాధానం ఇచ్చింది. మరి వాస్తవానికి పెద్ద ఎత్తున వస్తున్నటువంటి కథనాలు చూస్తే ఫిర్యాదులు వచ్చినా చాలాసార్లు టీజీఐఐసి అధికారులు ఈ నిర్మాణ పనులు ఆపడానికి ప్రయత్నాలు చేశారు. కానీ ఆ భూములు తమ ఆధీనంలో ఉన్నాయని వాటిలో ఎలాంటి రిజిస్ట్రేషన్లు చేయడానికి వీలు లేదని రెండు వేల ఇరవై ఒకటిలోనే టీజీఐఐసి సంస్థగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి కూడా లేఖ కూడా రాశారు. అయినా ప్రభుత్వ పెద్దల అండదండలతో ఇష్టానుసారంగా ఇష్టారీతిగా ఈ నిర్మాణ సంస్థ తన నిర్మాణ పనులన్నీ పూర్తి చేస్తూ వస్తోంది. ఇప్పటికి కూడా ఇంకా కన్స్ట్రక్షన్స్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే టీజీఐసి పరిధిలో ఉన్నటువంటి భూముల బదలాయింపు ఇన్కార్ సంస్థకి ఏ ప్రాతిపదికన జరిగిందనే ప్రశ్న ప్రధానంగా ఇవాళ తెర మీదకి వస్తుంది. మరోవైపు ప్రస్తుతం ధరణి రికార్డుల ప్రకారం ప్రభుత్వ భూమిగా చూపిస్తున్నటువంటి నిషేధిత జాబితాలో ఉన్నటువంటి భూముల్లో సదరు నిర్మాణ సంస్థ ఇన్కార్కి అనుమతులు ఎలా వచ్చాయని కూడా ఇవాళ మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగులుతుంది. అంటే ఖచ్చితంగా కూడా గత ప్రభుత్వం, గత బీఆర్ఎస్ పార్టీ పెద్దలు స్పష్టంగా దీని వెనకాల, ఈ తతంగం వెనకాల ఉన్నట్లుగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంటే చెరువులను ఏ మేరకు ఇక్కడ స్పష్టంగా చెరబట్టారో ఖచ్చితంగా అర్థమవుతుంది. మరి గత ప్రభుత్వం పెద్దల అండదండలు లేకుండా నిబంధనలకు ఎలా తిలోదకాలు ఇచ్చారు, ఇన్కార్ సంస్థకి భూములు ఏ విధంగా ఇవాళ బదలాయింపు జరిగింది, అంటే భూ బదలాయింపు ఏ విధంగా జరిగింది, మరి ప్రభుత్వ పెద్దల భూముల్లో నిర్మాణం చేయడమే కాకుండా ఇష్టారీతిగా వరద కాలువలు కానీ లేదంటే కనుక పంట కాలువలను మళ్లించి ప్రకృతి విధ్వంసానికి పాల్పడుతున్నటువంటి ఇన్కార్ సంస్థ పైన ఇప్పటి ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి సారించి కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానికులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు Cm Revanth Reddy కూడా ఈ అంశం పైన ప్రత్యేక దృష్టి సారించి ఈ అక్రమ భూ బదలాయింపుని భాగోతంపై సమగ్ర విచారణ జరపాలంటూ కూడా ఖచ్చితంగా చెప్తున్నారు. మరోవైపు నిజ నిర్ధారణను కూడా నిర్ధారించి ఆ నిర్మాణ అనుమతులు మొత్తం రద్దు చేసి ఈ భూములను స్వాధీనం చేసుకోవాలంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తుంది. అంటే ఇప్పటికే నిజ నిర్ధారణ కమిటీ వేయాలని కూడా రేవంత్ రెడ్డి ఒక ఆలోచన చేస్తున్నారు. మరోవైపు గత మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు ఆయన నేతృత్వంలోని నిజ నిర్ధారణ కమిటీ కూడా వేయాలి. ఎందుకంటే ఇట్లాంటి భూ బదలాయింపులు మరోవైపు భూ అక్రమాలు గతంలో పెద్ద ఎత్తున గత బీఆర్ఎస్ పార్టీ హయాంలో పూర్తి స్థాయిలో గత పదేళ్లలో జరిగినటువంటి నేపథ్యంలోనే పెద్ద ఎత్తున ఇవాళ పూర్తి స్థాయిలో చూసుకోవచ్చు. ఇక్కడ ప్రధానంగా చెరువులోనే కట్టినట్టుగా కనిపిస్తున్నటువంటి ఈ ఇన్కార్ భవనాలు, ఈ ఇన్కార్కు సంబంధించినటువంటి సంస్థ నిర్మించినటువంటి ఈ భవనాలు పూర్తిగా లక్ష్యం ఒకటి, ఇక్కడ గ్రౌండ్ రియాలిటీ ఒకటి కనిపిస్తుంది. అంటే స్పష్టంగా చెరువుకు ఆనుకొని ఇది ఖచ్చితంగా ఇంత భారీ ఎత్తున చెరువు అంటే ఖచ్చితంగా ముప్పై నుంచి యాభై మీటర్ల ఎక్కువగానే ఇంకా బఫర్ జోన్ ఉంటుంది. ఇది చాలా మంది ఆరోపణలు ఏంటంటే స్పష్టంగా ప్రభుత్వ భూముల్లో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో నిర్మించారన్న ఆరోపణలు ఉన్నాయి. మరి ఇన్కార్ సంస్థకి ఈ అనుమతులు ఇచ్చింది ఎవరు? మరి అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు కనుసన్నల్లోనే ఖచ్చితంగా ఇవంతా జరిగిందని చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ మొత్తం వ్యవహారం మీద స్పష్టంగా ఒక నివ సమగ్ర విచారణ జరిపేలా కూడా ఇప్పటి ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి పెట్టాలని స్థానికులందరూ కూడా కోరుతున్నారు. మరోవైపు రైతుల నుంచి పెద్ద ఎత్తున ఉద్యోగ లక్షణ, ఉద్యోగ స్థాపన కోసం సేకరించినటువంటి ఈ భూముల్లో ఇలా చెరువు చెరువుకు ఆనుకొని ఉన్నటువంటి ఇంత పెద్ద పెద్ద ఎత్తున భవనాలు నిర్మించినటువంటి వ్యవహారం చూస్తుంటే ఖచ్చితంగా ఎవరికైనా మతి పోవాల్సిందే. అందుకనే ఖచ్చితంగా ఇవాళ రేవంత్ రెడ్డి అపర భగీరథుడుగా చెరువులకు సంబంధించినటువంటి ప్రకృతిని కాపాడేందుకు వచ్చినటువంటి ఒక సీఎం గా ఖచ్చితంగా పెద్ద ఎత్తున లేక్ మెన్ ఆఫ్ తెలంగాణ అనే ఒక నినాదం కూడా వస్తుంది. అందుకనే ఖచ్చితంగా ఈ వ్యవహారంలో రేవంత్ రెడ్డి ఖచ్చితంగా దృష్టి సారించాలని కూడా స్థానికంగా ఉన్నటువంటి డిమాండ్. మరి ఈ ఇన్కార్ సంస్థకు సంబంధించినటువంటి భవనాలపైన కూడా హైడ్రా కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టాలని అందరూ కోరుకుంటున్నారు. ఒకసారి ఈ విధ్వంసం ఖచ్చితంగా కళ్ళకు కట్టినట్టుగా మేము మీకు చూపిస్తున్నాం. చూడండి ఎట్లా జరుగుతుందో. ఇంత చెరువుకు సంబంధించినటువంటి వ్యవహారంలోనే ఈ భూముల్లో ప్రభుత్వ భూములు అయినప్పటికీ కూడా చెరువులు ఆక్రమించుకొని చెరువులకు వచ్చేటువంటి పంట కాలువలను ఆక్రమించి కట్టినటువంటి బడా బడా భవంతులు చూస్తే స్పష్టంగా కళ్ళు చెదరాల్సిందే. అందుకనే ఖచ్చితంగా ఇట్లాంటి వాటిపైన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అయినా ఖచ్చితంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా దీని మీద దృష్టి సారించాలని అందరూ కోరుతున్నారు. మరి హైడ్రా ఎంత మేర దూకుడు భవిష్యత్తులో కొనసాగే అవకాశం ఉందో చూద్దాం. కెమెరామెన్ నాయక్తో రాజేష్, పటాన్చెరు నుంచి.